హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అనుమానం పెనుభూతం అనడానికి ఉదాహరణగా మహాభారతంలోని ఒక ఘట్టాన్ని గురించి తెలుసుకుందాం. మహాభారతంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం మొదలవబోతుందని తెలిసిన కృష్ణుడు మధ్యవర్తిత్వం చేయాలని యుద్ధాన్ని ఆపే ప్రయత్నంగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే యుద్ధం మొదలైతే కౌరవుల పక్షంలో భీష్ముడు, ద్రోణుడు, ఆయన కొడుకైన అశ్వత్థాముడు, కర్ణుడు లాంటి చాలా మంచి యోధులున్నారని కృష్ణుడికి బాగా తెలుసు. అందులోనూ అశ్వత్థాముడు మరణం లేని వరం పొందాడని, చిరంజీవి అని తెలుసు. కౌరవుల పక్షంలో అశ్వత్థాముడు కనుక సైన్యాధిపతిగా నియమించబడితే పాండవులు గెలవలేరని తలచిన కృష్ణుడు ఒక వ్యూహం పన్నాడు. అది అమలుపరిచేందుకై హస్తినాపురం చేరుకున్నాడు కృష్ణుడు. సభలోని అందరికీ నమస్కరించి అశ్వత్థాముణ్ణి మాత్రం ఒంటరిగా తీసుకెళ్లి మాట్లాడే ప్రయత్నం చేస్తుండగా దుర్యోధనుడు అది గమనించాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థాముణ్ణి క్షేమ సమాచారాలు అడుగుతూనే తన చేతి వేలికున్న ఉంగరాన్ని కిందకు జారవిడిచాడు. అలా ఉంగరం పడిపోవడం చూసిన అశ్వత్థాముడు వంగి నేలపై ఉన్న ఉంగరాన్ని తీసి ఇవ్వబోగా కృష్ణుడు ఆకాశాన్ని చూపెట్టి మాట్లాడటం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఏమి చూపిస్తున్నాడా అని ఆకాశం వైపు చూసిన తర్వాత అశ్వత్థాముడు కృష్ణుడి వేలికి కింద పడ్డ ఉంగరాన్ని తొలిగాడు. ఇదంతా గమనిస్తున్న దుర్యోధనుడు, అశ్వత్థాముడు నేను కౌరవుల పక్షంలో ఉన్న పాండవుల గెలుపుకు తోడ్పడతానని ఆ నింగి నేల సాక్షిగా ప్రమాణం చేసి మాట ఇస్తున్నానని అన్నట్లు అర్థం చేసుకున్నాడు. ఈ అనుమానంతోనే చివరి వరకు అతన్ని యుద్ధంలో సైన్యాధిపతిగా నియమించలేదు దుర్యోధనుడు. కురుక్షేత్రం పదిహేడవ రోజు యుద్ధంలో దుర్యోధనుడు భీముడి దెబ్బలకు కాళ్లు విరిగి పడిపోయిన సమయంలో అశ్వత్థాముడు దుర్యోధనుడి వద్దకు వచ్చి ఇలా అడుగుతాడు, నేను చిరంజీవి వరం పొందినవాణ్ణని తెలుసు కదా, నన్ను గనక సేనాధిపతిగా నియమించి ఉంటే యుద్ధంలో మనం గెలిచేవారం కదా అని అడిగాడు. అప్పుడు దుర్యోధనుడు, నువ్వు పాండవులకు సహాయం చేస్తానని ఆ కృష్ణునికి మాట ఇచ్చినావు కదా అని అంటాడు. దీనికి బదులుగా ఎవరు మాట ఇచ్చింది అని అశ్వత్థాముడు అడక్క అక్కడ జరిగింది అతను అర్థం చేసుకున్నది దుర్యోధనుడు వివరించాడు. ఆ మాట విన్న అశ్వత్థాముడు ముందుగా విరక్తితో నవ్వి, ఆ రోజు కృష్ణుడి ఉంగరం పడిపోతే అది తీసి ఇచ్చాను, కాని నేను ఎటువంటి మాట ఇవ్వలేదు. నాపై నీకు కలిగిన అనుమానంతో నీ ఓటమికి నువ్వే కారణమయ్యావు. అప్పుడే నన్ను నువ్వు ఈ విషయం అడిగి ఉంటే నీకు నిజం తెలుసుండేది. ఇది కూడా ఆ పరమాత్మ పాండవులను గెలిపించడానికి ఆడిన నాటకమే అయి ఉంటుంది అని చెప్తాడు అశ్వత్థాముడు.
నిజమే, అనుమానం వస్తే వెంటనే అడిగేయటం ఉత్తమం. అంతేకాని మనసులో దాచుకొని దానిని పెంచుకుంటూ పోతే మన జీవితంలో కూడా దుర్యోధనలా మనకు ఓటమి తప్పదు. అందుకే అంటారు అనుమానం పెనుభూతమని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనూరాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.